రాష్ట్రంలో విధులు నిర్వహిస్తున్న ముగ్గురు ఐపీఎస్ అధికారులు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో రిపోర్ట్ చేయాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది. రహదారి భద్రతా అథారిటీ చైర్మన్గా ఉన్న Anjani Kumar, Telangana police academy director Abhilasha Bisht, Karimnagar police కమిషనర్గా అభిషేక్ మహంతిని ఏపీకి వెళ్లాలని ఆదేశించింది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత అఖిల భారత సర్వీస్ అధికారులను రెండు రాష్ట్రాలకు డీఓపీటీ కేటాయించింది. ఈ కేటాయింపులను వ్యతిరేకిస్తూ పది మంది ఐఏఎస్లు, ముగ్గురు ఐపీఎస్లు అప్పట్లో క్యాట్ను ఆశ్రయించారు. ఈ అంశంపై డీఓపీటీ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసింది. విభజన సమయంలో నియమించిన ప్రత్యూష సిన్హా కమిటీ సిఫారసులను పరిగణలోకి తీసుకుని వీరి అభ్యర్థనను పరిశీలించాలని గత ఏడాది జనవరిలో హైకోర్టు తీర్పు వెలువరించింది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో కండేకర్ కమిటీని నియమించారు. ఈ కమిటీ సిఫారసుల మేరకు గత అక్టోబర్లో కొందరు ఐఏఎస్లను ఏపీకి పంపించారు. ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లను ఏపీలో రిపోర్ట్ చేయాలని హోంశాఖ ఆదేశించింది.